మహానటి, అదేనండి మహానటి నర్రెడ్డి సునీత వాళ్ళ నాన్నని కిరాతంగా నరికి చంపిన దస్తగిరిని ఎంత వెనక్కి వేసుకొని వస్తుందో చూస్తూనే ఉన్నాము. తనకి ఎంత సపోర్ట్ చేస్తూ ఉందో ఫైనాన్షియల్గా, తను వేరే కేసులో జైల్లో ఉన్నా కూడా వెళ్ళి తన్ని బెయిల్ మీద తీసుకొచ్చి తనకి ఎంత అండగా ఉంటుందో చూసాము. దేశంలో అంటే దేశమే కాదు ఇంకా ఏమన్నాలో తెలియదు కానీ ఇలాంటి కూతురు పుట్టడమే తప్పు పాపం వివేకానంద రెడ్డికి. ఇలాంటి కూతురు ఎవరికి పుట్టకూడదు, ఎవ్వరూ ఇలాంటి పని చేయరేమో. తండ్రిని చంపిన వాళ్ళ మీద కోపంగా ఉంటారు, లేదా పగ పగ పెట్టుకొనన్నా ఉంటారు, లేదా ప కోపంగా ఉంటారు. అలాంటి వాళ్ళ ముఖం కూడా చూడాలని చూడాలనిపించదు. అలాంటి వాడిని తను ఎంత అప్రూవల్గా మారితే మాత్రము తన్ని వెనకేసుకుని వస్తుందా, తనకి ఎంత అండగా ఉంటుందా? అలాంటి నర్రెడ్డి సునీత వెనకేసుకొచ్చిన వివేక వైఎస్ వివేకానంద రెడ్డిని ఘోరంగా అతని కిరాతంగా చంపిన దస్తగిరి ఆగడాలు అంతా ఇంత కాదు. పులివెందులలో అతని క్రిమినల్ దస్తగిరికి అక్రమాలకు అద్దు అదుపు లేకుండా పోతుంది. ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన ఒక అబ్బాయి మరొక కులానికి చెందిన ఒక అమ్మాయిని ప్రేమించి వివాహం చేసుకోక, అది వాళ్ళు మైనర్లు కూడా కాదు మేజర్లు, పెళ్లి చేసుకుంటే ఒక నెల తర్వాత ఆ అమ్మాయిని ఇంటికెళ్ళి దస్తగిరి ఎంత దౌర్జన్యం చేసి అమ్మాయిని బూతులు తిడుతూ ఎంత దౌర్జన్యం చేశాడో మీరు చూడండి, వీడియో కూడా పెడతాను చిట్ట చివరిలో. ఆ అమ్మాయిని లాక్కెళ్ళి చంపేస్తా బె చంపేస్తా అంటూ కూడా బెదిరిస్తున్నాడు. అంటే ఈయనకి ఇది పెద్ద అలవాటు. అడ్డు అడ్డుపడ్డ స్థానికుల వాళ్ళు అక్కడ ఉండే మహిళలు అడ్డుపడితే అమ్మాయి మీద దౌర్జన్యానికి అసభ్య పదజాలం బూతులతో దూషిస్తున్నాడు. పోలీసులు ఎదురుగానది ఆ పో ఆ పోలీస్కైతే ఆ పోలీస్కైతే బెదిరిస్తున్నాడు, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో, పులివెందుల దస్తగిరి అని చెప్పు అంటూ కూడా డైరెక్ట్గా బెదిరిస్తున్నాడంటే ఈ చంద్రబాబు నాయుడు ఇలాంటి రౌడీలు, ఇలాంటి దౌర్జన్యపు చంద్రబాబు నాయుడు, ఇలాంటి క్రిమినల్స్ చంద్రబాబు నాయుడు, ఇలాంటి సునీత వాళ్ళ అండ చూసుకొని ఇలా రెచ్చిపోతున్నాడు. ఇలాంటి వాళ్ళు పులివెందుల్లో ఇలాంటి వాళ్ళని తరిమి తరిమి కొట్టాలి. కానీ ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేద్దండి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం అన్యాయం చేశాడు పులివెందులకి? పులివెందుల ఈరోజు అంత మంచి పేరు ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా, వైఎస్ రాజశేఖర రెడ్డి వల్ల పులివెందు జగన్మోహన్ రెడ్డి వల్ల ఈరోజు పులివెందుల అంటే గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ సునీత అంటే గుర్తుకొచ్చేది, సునీత అంటే నర్రెడ్డి సునీత అంటే గుర్తుకొచ్చేది కన్న తండ్రిని చంపిన వాడిని కి అండగా ఉంది, అతనికి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తానని చెప్పుకుంటారు. నిన్ను మోసిరెడ్డి షర్మిలకి మీరిద్దరు ఒకటే, ఇద్దరు ఒకటే అనమాట. చెడబుట్టారు ఇద్దరు వైఎస్ కుటుంబంలో.
ఈ కే ఒక్క కేసులోనే కాదు, ఈ దస్తగిరి చాలా కేసుల్లో దౌర్జన్యాలు చేసి అరెస్ట్ అయితే మళ్ళీ బెయిల్ మీద కూడా తీసుకొచ్చింది ఈ మహాతల్లి నర్రెడ్డి సునీతనే. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో చూడండి, ఎంత దౌర్జన్యంగా ఒక దళిత అమ్మాయి మీద ఎలా బూతులు మాట్లాడుతున్నాడో ఈ దస్తగిరి. ఇలాంటి వాళ్ళకి అద్దు హదుపు లేదా? ఇలాంటి వాళ్ళని కట్టడి చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తే వాళ్ళని బెయిల్ మీద తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు ఇలాంటి వాళ్ళ కోసం కోట్లు ఖర్చు పెట్టి ఇలాంటి వాళ్ళని వెనక్కేసుకొస్తుంటే ఇక్కడ తప్పెవరిది క్లియర్గా తెలిసిపోతుంది. వైఎస్ వివేకానంద రెడ్డిని అక్కడ ఎవరు చంపించారు అనేది, కానీ అది కనిపించదు అనమాట. ఆమె నిన్నే ఒక పెద్ద సినిమా డైలాగ్ చెప్పింది, ఏందో చెప్పింది, ఆ శత్రువులు పక్కనే ఉంటారు, మనం గుర్తించము, గుర్తు లేట్ అవుతుంది గుర్తించడానికని. కరెక్టు, నీ శత్రువులు నీ పక్కనే ఉన్నారు, శత్రువులు నీ పక్కనే ఉన్నారు, కానీ నువ్వు గుర్తుపట్టట్లేదు. ఆ శత్రువు నువ్వు కాపాడుతున్నావు. ఆ శత్రువు చెప్పాడు నేనే చంపానని, అతన్ని నాలుగు చెంపలు పగలగొట్టి కాళ్ళు చేతులు ఇరగొట్టి మూల కూర్చోబెట్టుకోకుండా వాడికి నువ్వు ఎంత సపోర్ట్ చేస్తున్నావో మాకే గలగలగా మాకే మండుతుంది. చిన్న ఏదైనా మా పరువు మర్యాద తీస్తేనే అలాంటి వాళ్ళు నీ మీద ఎంత కోపం వస్తుందో తెలుసు. నువ్వు ఎలా అసలు వాడిని ఎన్నికేసుకోవాలి, సిగ్గు లేకుండా వంత ఎలా మాట్లాడుతున్నావు నీకే తెలియాలి తల్లి. ఎలా పుట్టావో ఏమో రాయలసీమలో, పౌరుషము, సిగ్గు, మానం, లజ్జ ఏమీ లేకోకుండా చెడబుట్టావు నువ్వు రాయలసీమలో. చూడండి ఆ దస్తగిరి దౌర్జన్యాలు ఎలా ఉంటాయో.
ఏమని చేస్తారు రాండి పోలీసులు ఏం చేస్తారు?
మీ అక్కనో చెల్లెలో ఉంటే ఇట్లా ఎత్తుకొని వచ్చాను గమ్మనుంటావు. చెప్పు నువ్వు.
ఈ పొద్దు మిమ్మల్ని ఈ పొద్దు నువ్వు మాదిగోని రా, మాదిగోని మాదిగ సంఘానికి మాదిగోని కించపడతలే.
ఏ నీ చెల్లెలు ఉందా లోపల? నీ చెల్లెలు ఉందా?
ఈ పొద్దు ఏమి ఎవరు సాయిబులు మీరు బాని తీసుకోమని
ఉంది కదా ఒక చెల్లెలు. ఆధార్ కార్డు హే లేక దాంట్లోనే.
ఏం రేటు ఉన్నాయి ఆ పాప అన్ని బయటికి బయటికి అయినా ఫస్ట్
కిస్కనే క్యా దందే వసో అమనా ఆవేశ పుడతా చలో. ఏరా బాబు, నీకు చెల్లెలు అక్క ఉంటే ఇంకోటి ఎట్లా నువ్వు కోరుకుంటావా?
ఆ పాప
क्या
నా కూతురు ఏమి నీకు తెలుసాది,
ఏ
कहीं का आदमी तो कौन सा लेती है?
నా కూతురు ఏమి వాడు చెల్లిని ఎట్ట ప్రేమిస్తున్నావా?
कहीं का चुप
ప్రేమించే మొగునివే.
అంటే ఇంట్లో ఏ నీ కోసం పెంచి కానీ నీ కోసం పంపిస్తా అనుకుంటున్నావా?
ఇష్టం లేకుంటే మీరు ఎట్లా చేస్తారు?
నీ కోసం పంపిస్తాను అనుకుంటున్నావా నువ్వు? ఇస్తారాలు పడి వాళ్ళు దెంగి పెట్టించుకునేది నీకోసమా?
ఏమ్మా మీరే చెప్పండి న్యాయం. సర్లే నేను ఉంటాను. పోలీసులు పోలీసుని భార్య పోతే ఇచ్చే ఉంటాడా?
అదే
కొడుకు కూతురు పోతే ఇచ్చే ఉంటుందా? అట్ట కాదు, న్యాయంగా మాట్లాడాలి.
ఆగు నువ్వు. అడి అమ్మి కాడికి వాకు నువ్వు.
ఏదైనా కానీ ప్రేమించుకున్నారంటే
అమ్మి టెన్షన్
ఇన్ని రోజులు నిద్రపోతున్నారు మీరు.
ఏంది
అర్సాకు.
ఇన్ని రోజులు అయిందే నిద్రపోతున్నారు మీరు.
నాకు తెలీదు. నిన్న తెలిసింది ఈ పొద్దు వచ్చిన కనుక్కో.
ఇన్ని రోజులు అయిందే
ఈ పొద్దు నేను నా కూతురు అమ్మి
ఆగండి అన్నమ్మా, ఆగండి.
చెప్తా పుచ్చుకోబా
ఇన్నాళ్ళ వరకు గమ్మను ఉన్నారంటే ఎట్లా గమ్మను? మీ ఆడపిల్ల మీద మీరు బాధపడరా?
మేము కూడా తారంటామ్మా.
ఏ స్టేషన్ల వరకు పోతుంటే ఎవరు మీరు
భర్త రాంగ్ ఏ భాష గాడి లేకా తు ఫస్ట్.
ఉండండి గమ్మన.
ఏ గాడి లే లేకా గాడి में चढ़ा ఫస్ట్.
ఏ ఉటు ఉప్పరుకో ఉటు.
మ్యారేజ్ అయినా ఏందో విషయం? ఏంది విషయం?
ఇతను మాది వాళ్ళబ్బా ప్రేమించుకున్నారంట, నాకు తెలియదు అది.
ఆ, ఆ. ఎన్ని రోజులు అయింది వీడికి వచ్చా?
నెల పైన అవుతుంది. మనం ఈ కేసులో ఉన్నాం కాబట్టి మనం డిస్టర్బ్ చేయలే వాళ్ళు.
ఆ.
ఈ పొద్దు మనల్ని పోయి ఈడ స్టేషన్లో
ఆకాశానికి నిచ్చెన పెట్టారు.
ఇప్పుడు పెళ్లి చేసుకున్నారా వాళ్ళు?
అది కరెక్ట్గా చెప్పినావు.
ఆకాశానికి నిచ్చెన భయపడతాను.
చెట్టుకి వేసుకొని నిచ్చెన ఆకాశానికి ఎత్తావా?
ఆ పాప రాంది ఎట్ట పోతారులే.
ఏ విధంగా ఎత్తావు నువ్వు ఆకాశానికి నిచ్చెన?
మీ పిల్లలు మీరు అరికట్టుకోవాలి.
పిలుచు, ఏ పోలీసు వాడితో పిలుచు, నేను మాడతా.
పిల్లలు మీరు అరికట్టుకోవాలి. వాళ్ళ వాళ్ళ అనేది మీ పిల్ల రాందే తీసుకుపోతాడా?
మా మా మాకు తెలియదమ్మా, చెప్పేది నువ్వు, మాకు తెలియదు ఇంతవరకు.
మీ పిల్ల రాందే తీసుకుపోతాడా అంట. మీ పిల్ల రాందే తీసుకుపోతాడా?
ఇప్పుడు దాన్నే మెట్టతో సాగదెంగుతామ్మా, నువ్వు అట్ట చెప్పదు.
మెడతా చూడు సహజంగా వస్తుంది.
మెట్టుతో ఈడుస్తాం అట్నే, మెట్టుతో పడదెంగుతాం అట్నే, అట్ట చెప్పాకు.
ఏంది ఏంది చెప్పేది?
అన్ని మాట్లాడుకుని అన్ని పని అయిపోయి అన్ని అయిపోయి.
ఏంది చెప్పేది?
ఏం తొలకపోతే యా వాళ్ళు ఏంది వాళ్ళ వాళ్ళు ఏంది వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఏం వస్తారు?
వాళ్ళు వాళ్ళు
ఏమన్నా స్టేషన్ కంప్లైంట్ చేయమన్నాను
ఏం నీ కూతురు లేకపోతే మేము అట్టే ఉంటావా నువ్వు? ఓ ఏమా ఏరా ఏ ఎవడో పిలుచురా, పోలీసులు ఎవడో పిలుచు, మాట పిలుచు.
వానికి చెప్పు. ఓ నువ్వు స్టేషన్కి ఫోన్ చేయకు.
ఏం పిల్లలు అనుకుంటావా? లేదంటే ఎవడో దొంగలు ఉంటే కూర్చున్నాను అనుకున్నావా?
ఏం మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఇట్లా చేస్తే మీరు గమ్మని ఉంటారు అనుకుంటున్నారా?
రే నువ్వు స్టార్ట్ గాడి ఇంట్లో అమ్మ తిట్టున్నారా?
ఇంటికి రానా, ఇంటికాడికి రానా అన్న. వాళ్ళు వచ్చారన్న, వాళ్ళంతా ఇల్లు పిలుచుకొని పోతున్నారు.
ఏ ఏ దస్తగిరి అని చెప్పు పేరు. దస్తగిరి పులివెందుల దస్తగిరి వచ్చాడని చెప్పు. పులివెందుల దస్తగిరి అనేవాడు వచ్చాడని చెప్పు.
రానా నువ్వు
ఏమరా బాబు ఏమంత అవలయా అంటే నువ్వు ప్రేమించినావు, నీ బుద్ధి తెంకొచ్చే ఏం ఏం పరిస్థితి ఏమంటే మేము చేతగా అనుకున్నావా? ఓ పిలుచుకొచ్చుకో, ఎవరు పంచాయతీ పిలుచుకొచ్చుకో, ఎవరు పిలుచుకొచ్చుకో,
పోలీస్ స్టేషన్ పోదాంపా. పోలీస్ స్టేషన్ పంచాయతీ అయింది కదా, పోలీస్ స్టేషన్ పా.
ఓ పెట్టు మామా, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుపో, పెట్టుపో పెట్టుపో.
పా, ఏంది పెడతాం పా, పెడతాం పా, ఏం భయపడేది ఉండదు కానీ.
ఏంది భయపడేది కాదు, నువ్వు చెప్పాల్సింది.
ఏంది భయపడేది?
పోయి కేసు పెట్టుకోపన్నే పో, భయపడేది కాదు.
ఏం చెప్తారు? ఆ పో, నువ్వు పెడతాం పో, ఏం పెడతాం పో.
తమాషంగా చెప్తున్నా.
పెడతాం పో.
ఏ చేతగానే అనుకో. ఏంది నీ కూతురు లేకపోతే నువ్వు ఉంటావా?
ఎందుకు
ఏం నీ కూతురు లేకపోతే నువ్వు ఉంటావా? నువ్వు నీ కూతురు లేకపోతే అయిపోతే నువ్వు ఉంటావా?
ఇన్నాళ్ళు
మర్యాద ఉండదు. నీ కూతురు లేకపోతే నువ్వు ఉంటావా?
అదే ఇన్నాళ్ళు ఒకటి నిద్రపోతున్నావా?
ఏంది తెలియదు ఇన్నాళ్ళు తెలియదు, ఢిల్లీలో ఉన్నా నేను, ఈ పొద్దు వచ్చినా అట్నే పిలుచుకొచ్చుకో.
ఇప్పుడు ఏది నొక్కాలా? ఆఫ్ చేయ ఆఫ్ చేయాలంటే ఏది నొక్కాలా? సెంటరేనా?
నిద్రపోతున్నావే?
ఏ
కళ్ళు మూసుకొని నిద్రపోతున్నావు.
ఏ.
అనుకోకుండా.